ఆఫీస్ నుంచి భార్గవికి ఫోన్ చేశాడు హరి. నువ్వు చెప్పమన్నట్టుగానే చెప్పాను, చూద్దాం చివరికి ఏమవుతుందో అన్నాడు. చివరికి మీ ఇద్దరికి పెళ్ళవుతుంది. అమ్మ మాటలకి నిరాశపడిపోయి అదితికి మరెవరినైనా చేసుకో అని చెప్పకు. రెండు రోజుల వరకు చూడు. అప్పటికీ మారకపోతే నేను ఆదివారం పొద్దుటే ప్లేన్లో వస్తాను అని ఫోన్ పెట్టేసింది. ఇక ఆ తర్వాత అందరూ ఎవరి మానాన వారున్నారు. పులుకు పలుకు లేదు. గోపాలకృష్ణ కూడా ఎప్పట్లా భార్యను అనునయించడం లాంటివేమీ చేయలేదు. ఆఖరికి ఆయన కూడా నా మీద విరక్తి పుడుతున్నట్టుంది అనుకుంది కాత్యాయని. మనసులో మదనం మొదలైంది. ఒక నిశ్చయానికొచ్చింది. ఆదివారం పొద్దుట కాఫీ కప్పు చేతికిస్తూ, హరి, అదితితో చెప్పు, మీ పెళ్లికి నాకేమీ అభ్యంతరం లేదని అంది. హరి ఆశ్చర్యంతో తల్లివంక చూశాడు. అవునరా, నా జీవితం మూడు వంతులైపోయింది. నీకు మూడు వంతుల జీవితం ముందుంది. నా కోసం మీరు మీ నిర్ణయాలు మార్చుకోమని చెప్పడం మూర్ఖత్వం అవుతుంది. నాతో వేగడం మీ నాన్నగారికి తప్పదు. ఆయనకు కూడా వయసు పైబడే కొద్దీ విసుగ్గా ఉంది నా అర్థం లేని పట్టుదలలు చూస్తే అంది. వాళ్ళ మాటలు వింటూ హాల్లో కూర్చుని పేపర్ చదువుతున్న గోపాలకృష్ణ హమ్మయ్య అనుకుని తెరిపిగా ఊపిరి పీల్చుకున్నాడు. భార్గవి కోసం ఫోన్ చేస్తే ఆమె స్నేహితురాలు మాట్లాడింది. భార్గవి తెల్లవారుజామునే ఫ్లైట్లో హైదరాబాదు బయలుదేరి వెళ్ళిందని, ఈ పాటికి ఇంటికి చేరి ఉంటుందనుకుంటున్నానని చెప్పింది. ఇంతలో కాల్ బెల్ శబ్దం, వెంటనే అమ్మా అంటూ భార్గవి గొంతు వినపడింది. మీరన్నట్టే వచ్చేసింది భార్గవి అని ఫోన్ పెట్టేసి హాల్లోకొచ్చాడు హరి ఆతృతగా. అన్నయ్య, నిన్ను పెళ్ళికొడుకుని చేయడానికి వచ్చాను అంది నవ్వుతూ భార్గవి తండ్రి పక్కనే కూర్చుంటూ. కాఫీ కప్పుతో హాల్లో ప్రత్యక్షమైంది కాత్యాయని. ఇక్కడ ఎవరైనా వాణ్ణి పెళ్ళికొడుకుని చేయకుండా అడ్డుకుంటున్నారని ఆగ మేఘాల మీద వచ్చావా అంది కప్పు కూతురి చేతికి అందిస్తూ. కళ్ళెగరేసింది హరివంక చూస్తూ, ఏంటి సంగతి అన్నట్టు. ఆ సంజ్ఞలు దేనికి, నేరుగా నన్నే అడగచ్చుగా అంది కాత్యాయని. ఆ మధ్యాహ్నమే అదితి తల్లిదండ్రులతో సహా ఇంటికొచ్చింది. గోపాలకృష్ణ ఫోన్ చేసి ఆహ్వానించడం వల్ల. అదితి తల్లి చాలా నీరసించిపోయింది. ఎందుకమ్మా మీరు శ్రమపడొచ్చారు, రేపు మేమే వచ్చి చూద్దుంగా అన్నాడు గోపాలకృష్ణ. ఉన్న నాలుగు రోజులు మంచం మీదనే గడపకుండా శక్తున్నంత వరకు తిరగాలని, నలుగురిని కలవాలని ఉంది అందావిడ నీరసంగా నవ్వుతూ. కాత్యాయనికి ఆవిడ్ని చూస్తే జాలి వేసింది. త్వరలో చచ్చిపోతానని తెలిసి కూడా కాబోయే అల్లుడింటికొచ్చి అందరినీ చూసి తృప్తిపడే ఆవిడ మనస్తత్వం చూస్తే కాత్యాయనికి అబ్బురంగా అనిపించింది. ఆవిడ ముఖంలో ఎక్కడా చచ్చిపోతాను అన్న బాధ కానీ విచారం కానీ కనపడలేదు, నీరసం తప్ప. తనకి అలాంటి బాధలు లేకున్నా ఏంటో ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్నట్టుగా, అందరూ తన చేతి నుంచి జారిపోతున్నట్టుగా బాధపడి అందర్నీ ఎందుకు బాధ పెట్టాలి అని తనలో తనే మదన పడింది కాత్యాయని. భార్గవి ఆవిడ పక్కనే వెళ్ళి కూర్చుని కబుర్లు మొదలుపెట్టింది. ఆంటీ, మీకు పెళ్ళై ఎన్నేళ్లయింది? పాతికేళ్ల పైనే అయింది అందావిడ.
మీ ఇద్దరిది ప్రేమ వివాహం కదా, ఎవరు ముందా మాట చెప్పారు? నేనే అంటూ కాస్త సిగ్గుపడింది ఆవిడ. అందరూ గొల్లు నవ్వారు. కాత్యాయని లోపలికి వెళ్ళింది వాళ్లకు మర్యాదలు చేయడానికి. భార్గవి కూడా తల్లికి సాయం చేయడానికి లోపలికి వెళ్ళింది. బెంగాలీలకి ఇష్టమయ్యే సందేశ్ రసగుల్లాలు తెచ్చాడు హరి. ఎప్పటినుంచే అత్తవారింటిని ఆకట్టుకుంటున్నాడు అంది కాత్యాయని నవ్వుతూ. అమ్మా, నీకెలా అనిపించింది అదితి? నువ్వు కావాలనుకున్న కోడల్లా ఉందా? అమ్మాయికేం బంగారు బొమ్మలా ఉంది. జుట్టలా విరబోసుకునుంటే సరస్వతీదేవి విగ్రహంలా ఉంది. కాత్యాయని ఒక ట్రే, భార్గవి ఇంకో ట్రే పట్టుకుని హాల్లోకి వచ్చారు. ఇవన్నీ ఎందుకమ్మా ఇప్పుడు అంది అదితి తల్లి. అమ్మా, అన్నీ బెంగాలీ స్వీట్లే అంది అదితి నవ్వుతూ. కాసేపు ఆ కబురు ఈ కబురు చెప్పుకుని త్వరలో ముహూర్తాలు పెట్టుకుందాం అంటూ లేచారు అదితి తల్లిదండ్రులు. ఆ రాత్రి అదితి తండ్రి ఒక్కడే వచ్చాడు, అర్జెంటుగా ఏదో మాట్లాడాలని. భార్గవి ఆ సాయంత్రం ఫ్లైట్కే వెళ్ళిపోయింది. ఇంట్లో అందరూ ఆయన ఏం చెప్పబోతున్నారోనని ఆతృతగా చూస్తున్నారు ఆయన వంక. ఇక్కడి నుంచి నేరుగా మేం డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. ఆయన అదితి తల్లి ఇంకా ఎక్కువలో ఎక్కువ పదిహేను రోజులు మించడం కష్టమన్నారు. అందుచేత వారం పది రోజుల్లో ముహూర్తం పెట్టుకుంటే మంచిదనుకుంటున్నాం. ఇంట్లో ఆవిడ ఏమీ చేయలేని స్థితిలో ఉంది. అన్ని విషయాలు మా వైపు మీ వైపు కూడా మీరే చూసుకోవాలి. మాకు పెద్దగా ఆస్తిపాస్తులు లేవు. ఉన్న క్యాష్ అంతా మా ఆవిడ జబ్బుకు ఖర్చు పెడుతున్నాను. నాకు పెన్షన్ వస్తుంది. నా కాలక్షేపానికి సరిపోతుంది. మీ అబ్బాయికి వస్తున్నంత జీతం అదితికి వస్తుంది. మేమున్న ఇల్లు అదితికిద్దామనుకుంటున్నాను. పెళ్లికి ముందే అదితి పేరున పెట్టేద్దామనుకుంటున్నాను. వెయ్యి గజాల స్థలంలో నాలుగు గదుల ఇల్లు. మా ఆవిడ ఒంట్లో బాగుండకపోబట్టి ఊరుకున్నాను గానీ లేకపోతే అందులో ఓ ఐదు వందల గజాలు డెవలపర్కి ఇద్దామనుకున్నాను. ఇక అది అదితి హరి చూసుకోవాలి కావాలనుకుంటే. ఏమైనా అది వాళ్ళిష్టం. నేను ఇక్కడ అపార్ట్మెంట్లోకి మారదామనుకుంటున్నాను. నాకు డయాబెటీస్తో కిడ్నీలు సరిగ్గా పనిచేయడం లేదు. నేను మా ఆవిడ కంటే ముందే పోతాననుకున్నాను. కానీ తనే ముందుంది. పెళ్లికి నేను ముందున్నాను, ఇప్పుడు పోయే ముందు కూడా మీకంటే నేనే ముందున్నాను అంటోంది అని గొంతు దుఃఖంతో పూడుకుపోగా కళ్ళు తుడుచుకున్నాడాయన. మీరు అపార్ట్మెంటుకు మారడం దేనికి? అసలు ఇల్లు అదితి పేరున ముందే రాయడం ఎందుకు? మేమేమీ ఆస్తిపాస్తుల గురించి అడగలేదు కదా అన్నాడు గోపాలకృష్ణ. అసలు మా వారు ఆ రోజుల్లోనే కట్నం తీసుకోకుండా నన్ను చేసుకున్నారు అంది కాత్యాయని. గోపాలకృష్ణ కృతజ్ఞతతోనూ అబ్బురంగానూ చూశాడు భార్య వంక. ఆవిడికి కట్నవాస లేకపోవడం చూసి. నాకిక దిగులేమీ లేదు. మేమిద్దరము పోయినా హరి మీరిద్దరూ ఉన్నారు అదితిని చూసుకోవడానికి అన్నాడాయన కృతజ్ఞతతో, కళ్ళల్లో నీళ్లు నిండుగా. ఆ మరుసటి రోజు ఆఫీసు నుంచి ఫోన్ చేసి వేదవల్లి దగ్గరకు వెళ్ళాడు గోపాలకృష్ణ. ఎప్పటి మాదిరిగానే మధ్యాహ్నం వేళ.
అతన్ని చూడగానే పెళ్లికి ముహూర్తం కుదిరిందా అని అడిగింది. అందుకే వచ్చాను. వారంలోనే పెళ్లి. మా అపార్ట్మెంట్ కాంపౌండ్లో ఉన్న హాల్లోనే చేస్తే వీలుగా ఉంటోంది అంటోంది కాత్యాయని. బావుంది. మనోహర్, రేచల్ కూడా కంపెనీ పని మీద వస్తున్నారు. అక్కడ ఆఫీస్ని ప్రదీప్ చాలా బాగా చూసుకుంటున్నాడట. ప్రమీల కూడా ఏదో కోర్సు చేస్తోందట. అన్నట్టు గోపాల్, మీ ఆవిడకు రేచల్ విషయంలో ఏదో సందేహం వచ్చిందన్నావు, ఏంటా సందేహం? నువ్వు బాధపడతావు. పోనీలే, కాత్యాయనికి అన్ని సందేహాలే, అనుమానాలే. నువ్వు నీ పెళ్లి సంగతి ఎత్తావు ఆ రోజు, కానీ పూర్తి చేయలేదు. వీటినలా ప్రశ్నలుగానే ఉండిపోని. ఎందుకు మిగలాలి? నీ సంగతులు నాకు తెలుసు. నా సంగతులు నీకు చెప్పకుండా దాచడంలో అర్థం లేదు. నేనొకసారి చదివాను ఎక్కడో, ఏ వ్యక్తికైనా ఎన్ని రకాలైన సంపదలు సౌకర్యాలు ఉన్నా మనసు విప్పి మాట్లాడుకోవడానికి స్నేహం పంచే వ్యక్తి లేకపోతే ఆ వ్యక్తి జీవితం నిస్సారం అన్నాడొక విదేశీ ఉర్దూ కవి. మనిద్దరి స్నేహం అలాంటిదనిపిస్తోంది నాకు. చాలా సంతోషం వేద. ఆనాటి వేద ఈనాటి వేదకి మధ్య ఎన్నెన్నో ఘటనలు జరిగిపోయాయి. మనిద్దరి మధ్య అంతరాలు మరింత పెద్దవయ్యాయి. అయితే నీలో ఇసుమంత మార్పు కూడా లేదు నా పట్ల. నీలాంటి వ్యక్తిని స్నేహితురాలుగా పొందడం నా అదృష్టం. నువ్వు చాలా పెద్ద మాటలు అంటున్నావు. పద, భోంచేస్తూ మాట్లాడుకుందాం. భోజనం నువ్వు చెయ్యి, నేను కాఫీ మాత్రం తాగుతాను. ఇవాళెందుకో ఆకలిగా లేదు. నేను నమ్మను. కాత్యాయని ఏమన్నానుండాలి. అది కాదు వేద, కాత్యాయనికి కాస్త అనుమానం పాలెక్కువ. మనోహర్ గారు కూడా లేరు. నేను నీ దగ్గరకొచ్చి భోంచేస్తే అనవసరమైన రాద్ధాంతం చేస్తుంది. అయితే ఈ మధ్య తనలో రాను రాను మార్పు వస్తోంది. అది మంచికో చెడ్డకో తెలియడం లేదు. పూర్వం కోపం తరిచేది, ఏడ్చేది. ఇప్పుడు అట్టే మాట్లాడదు, ఏదో దిగులుగా ఉంటోంది. ఆ మార్పు మంచిగా అనుకోవాలి. అంతర్మదనం మొదలై ఉంటుంది. అది ఏ మదనమో కానీ ఈ సంసార మదనంతో నాకు విసుగెత్తిపోతుంది. పూర్వం ఉన్న ఓపిక ఇప్పుడు లేదు. బతిమాల్డాలు బామాల్డాలు నా వల్ల కావడం లేదు. సారీ గోపాల్, నా వల్ల నీకు బాధ కలగకూడదు. నాకేం బాధ లేదు. నీ భోజనానికి ఆలస్యమవుతుంది. పద, నువ్వు భోజనానికి కూర్చున్నాక నేను వెళ్ళిపోతాను. కొద్దిగా తిని వెళ్ళు. భోజనాల గదిలోకి వెళ్ళగానే గోపాల్ దృష్టి మళ్ళీ అక్కడ ఫోటో మీద పడింది. అది గ్రహించి వేద, ఎలా ఉంది రేచల్ అంది. చాలా అందంగా ఉంది. అసలు ఆవిడ్ని ఇక్కడ ఇదివరకే చూశానుగా, మీ పిల్లలొచ్చారని నువ్వు టీకి పిలిచినప్పుడు. ఆ అవును కదూ, రేచల్ ఎవరని కదూ మీ ఆవిడకి అనుమానం? అది మర్చిపో, దానికన్నీ అనుమానాలే. అనుమానం కాదు, కాత్యాయని తెలివి సామాన్యంగా అనవసరంగా వక్రమార్గంలో నడుస్తుంది. కానీ రేచల్ విషయంలో మాత్రం సరిగ్గానే నడిచింది. ఆవిడికి చెప్పు, రేచల్ వేదవల్లి సవతి అని. ఏంటి నువ్వనేది? ఆశ్చర్యపోతూ దగ్గరే ఉన్న కుర్చీలో కూలబడ్డాడు గోపాలకృష్ణ. ఎందుకంత డీలా పడిపోయావు? అకస్మాత్తుగా నువ్వు అలా చెప్పేటప్పటికీ ఎలాగో అనిపించింది. హాస్యానికన్నావు కదూ?
నిజంగానే అన్నాను. పెళ్లి చేసుకోకపోయినా జంటగా కలుసున్నప్పుడు ఇద్దరూ భార్యాభర్తల కిందే చలామణి అవుతారు కదా. అయితే పెళ్లి చేసుకోలేదన్నమాట. ఎలా చేసుకోగలరు? నేనింకా బతుకున్నాను కదా. పెళ్లి మీద పెళ్లి ఎలా కుదురుతుంది భార్య బతుకుండగా? ఇంతకు నీకు మనోహర్కి పెళ్ళెప్పుడైంది? ఆ కథ పూర్తి చేయి. మా అన్నయ్య ఆఫీసులో నన్ను చూసి రెండు రోజుల తర్వాత నా వివరాలు తెలుసుకుని పెళ్లి చేసుకుంటానన్నారట. ఒక వారం రోజుల్లో పెళ్లి జరగాలన్నారట. అంత త్వరగా నిర్ణయం తీసుకుంటే మీ అన్నయ్యకిక అతని వివరాలు తెలుసుకునే వ్యవధి లేకపోయి ఉండాలి. కాదు, మా అన్నయ్యకు న్యూజెర్సీలో ఒక స్నేహితుడున్నాడు. అతనికి ఫోన్ చేసి తెలుసుకున్నాడు. అతని తల్లి తండ్రి కారు యాక్సిడెంట్లో ఆరు నెలల క్రితమే పోయారని, మనోహర్కి అతని కంపెనీకి మంచి పేరుందని చెప్పాడట. అయినా వారం రోజుల్లోనే చేయాలనవెందుకు? నేను ఎంకాంలో జాయిన్ అయ్యే పని మీదే కదా అన్నయ్య ఆఫీస్కి వెళ్ళింది. అనవసరంగా ఇక్కడ కాలేజీలో చేరితే చదువు పూర్తయితేనే కానీ పెళ్లి కుదరదు అంటాననుకున్నారట. చూడగానే నచ్చేసి ఉంటావు. పర్వాలేదు, బాగానే ఉంటాననుకున్నారట. ఆయనకు పెయింటింగ్ పిచ్చి, ఫిగర్ బావుంటే ఇష్టం ఆయనకు. అప్పుడు నేను అలాగే ఉండేదాన్ని. ఇంట్లోనూ నా స్నేహితులు అనేవారు. అంతే, పెళ్ళైపోయింది. మా అన్నయ్య తను కలిసి నాకు కూడా వీసా సంపాదించారు. ఆయన్ని తీసుకెళ్ళడానికి రేచల్ న్యూయార్క్ ఎయిర్డ్రోమ్కు పెద్ద పడవలాంటి కారులో వచ్చింది. నన్ను చూసి తెల్లబోయినట్టుగా అనిపించింది. ఆయన ఈవిడ రేచల్, నా పిఎస్ అని పరిచయం చేశారు. ఆడవాళ్లు పిఎస్గా పనిచేయడం పరిపాటే కదా అని నీకేమీ అనిపించుండకపోవచ్చు. అయినా నాకు త్వరగా అనుమానాలు రావు ఎవరి మీద. నువ్వు చూశానన్నావుగా ఆ రోజు, ఎలా కనిపించింది నీకు? నేనట్టే ఎవరిని పరికించి చూడను. అందంగానే ఉందనుకుంటా. అందంగానే కాదు, చాలా అందంగా ఉంటుంది. సన్నజాజి మొగ్గలా చాలా నాజుగ్గా ఉంటుంది. తల్లి ఫ్రెంచ్ ఆవిడ, తండ్రి అమెరికన్. ఓ, అలా రెండు దేశాల్లో ఉన్న రెండు రకాల వాళ్లకు పుట్టిన పిల్లలు అందంగా తెలివిగా ఉంటారనుకుంటాను. మరి నిన్ను చేసుకోకముందు నుంచి సంబంధం ఉంటే నిన్నెందుకు పెళ్లి చేసుకున్నాడు? ముందు నుంచి లేదు. నన్ను చేసుకోవడానికి కారణం ఢిల్లీ వాతావరణం. రెండేళ్లైనా చూసిందాన్ని కదా, అక్కడి వాతావరణానికి తట్టుకోగలనని ఒకటి. రెండవది మా అన్నయ్య ఐఏఎస్ కావడం. తను ఇండియాలో కంపెనీ పెడదామనుకుంటున్నారు. అన్నయ్య సాయం ఉంటుంది పర్మిషన్లకు వాటికి. పెళ్ళయ్యాక కూడా రేచల్తో సంబంధం ఎందుకు పెట్టుకున్నట్టు? విను పూర్తిగా. రేచల్ నిద్రమాత్రలు మింగి ప్రాణం మీదకు తెచ్చుకుంది. మొత్తానికి బతికి బయటపడింది. మనోహర్ ఆవిడ బాస్ కదా, పోలీసులు హంగామా అంతా నడిచింది. మీ బాస్ మిమ్మల్ని ఏమైనా బాధ పెడుతున్నారా అంటే ఆయనకు దీంతో ఏమీ సంబంధం లేదు. నేను పెయింటర్ని. మా అమ్మ కూడా పేరు మోసిన చిత్రకారిణి ఫ్రాన్స్లో. నాకు అప్పుడప్పుడు డిప్రెషన్ వస్తుంది, నిద్ర పట్టదు. నిద్ర మాత్రలు వేసుకుంటాను. ఏదో చిత్రం గీస్తూ మర్చిపోయి ఒకటికి నాలుగో మరెన్నో వేసుకున్నానో తెలీదు కూడా. తెల్లవారి వరకు పెయింటింగ్ వేస్తూనే ఉన్నాను. చాలా మగతగా అనిపించి బాస్కి ఫోన్ చేశాను. నేను ఆఫీస్కు రాలేనని, చాలా మగతగా ఉందని చెప్పానంటూ వాంగ్మూలం ఇచ్చింది.
ఆసుపత్రికి ఎవరు తీసుకువెళ్లారు అని అడిగాడు గోపాలకృష్ణ. మనోహర్. రేచల్ తనకలా ముద్ద ముద్దగా మాట్లాడుతూ ఫోన్ చేసేటప్పటికీ ఏదో చేసుకుని ఉంటుందని హడావిడిగా నేను బాత్రూంలో ఉంటే కేక వేసి చెప్పి వెళ్ళిపోయారు. హాస్పిటల్లో పరిస్థితి చూసి వెంటనే నన్ను అక్కడికి రమ్మని నాకు ఫోన్ చేశారు. హడావిడిగా వెళ్ళాను. రేచల్ నా చేయి పట్టుకుని ఏడ్చింది. మనిషి చాలా నీరసంగా ఉంది. ఎంతో చిక్కిపోయినట్టుగా కనిపించింది. నన్ను కూడా పోలీసులు రేచల్ మీకు ఎప్పటి నుంచి తెలుసు లాంటి మామూలు ప్రశ్నలు వేశారు. పోలీసుల గొడవ తప్పింది. ఆవిని ఆసుపత్రి నుంచి మా ఇంటికి తీసుకొచ్చాం. సూపు, తేలికపాటి భోజనం పంపించాను తన గదిలోకి. సూపు మాత్రం తాగి భోజనం అలాగే పంపేసింది. నేను వెళ్ళి చూసేసరికి రెండు చేతుల్లో ముఖం పెట్టుకుని ఏడుస్తోంది. నేను కాసేపు కూర్చుని ఓదార్చాను. ఆసుపత్రికి వెళ్లడం వల్ల మధ్యాహ్నం భోజనం చేయలేదు. దాంతో వికారంగా అనిపించింది నాకు. మనోహర్ని పిలిచి వెళ్ళి రేచల్ సంగతి చూడమని నేను నిద్రమాత్ర వేసుకున్నాను. అదే నేను మొదటిసారి నిద్రమాత్ర వేసుకోవడం. ఇక తెల్లవారే వరకు ఒళ్ళు తెలియని నిద్రతో ఏం తెలియలేదు. మరుసటి రోజు పొద్దున్న రేచలొచ్చి నాకిప్పుడు బావుంది, ఇక నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, రేపటి నుంచి ఆఫీసు కూడా వెళ్ళగలను అంది. కాస్త నీరసంగా ఉన్నట్టు అనిపించినా రేచల్లో కొత్త కళొచ్చింది. సంతోషం వెల్లివిరుస్తోంది. రాత్రంతా విశ్రాంతి తీసుకోవడం వల్ల అలా తెరిపిగా ఉందేమనుకున్నాను. వరుసగా మిత్ర మైత్ర పుట్టడం, వాళ్ళ ఆలనా పాలనా చూసుకోవడంతోనే నాకు సరిపోయేది. అక్కడ మనలా ఆయాలు దొరకడం కష్టం. మాకు పెట్టుకునే స్తోమతున్న ఆయా మీద వదలడం ఇష్టం లేక వాళ్ళ సంగతి నేనే చూసుకునేదాన్ని. మనోహర్ ఎక్కడ ఏ చిత్రకళా ప్రదర్శనున్నా వెళ్ళొస్తుండేవాడు. రేచల్ కూడా చిత్రకారిణి అవడం వల్ల తను వెంట వెళుతూ ఉండేది. మనోహర్ తరచూ టూర్లు వెళుతూ ఉంటారు. పిఎస్గా రేచల్ వెంట వెళుతోంది. నాకు వెళ్లే అవకాశమే ఉండేది కాదు. నాకు పెళ్ళైన ఏడు ఎనిమిదేళ్ల వరకు ప్రెగ్నెన్సీలు, ప్రసవాలు, పిల్లల్ని చూసుకోవడంతో సరిపోయింది. ఆ తర్వాత ఒకసారి పిల్లలతో సహా చైనా వెళ్ళొచ్చాం. రేచల్ మామూలుగానే ఎప్పట్లాగే తన బాస్ పని చూసుకోవడం కోసం మాతో వచ్చింది. వాళ్ళమ్మ న్యూజెర్సీ రావడంతో పెద్దిల్లు తీసుకుంది రేచల్. ఎక్కువగా మా ఇంటికి వచ్చేది కాదు. ఇంట్లో తన అవసరం కూడా లేదు. ఇంటి దగ్గర ఫోన్ కాల్స్ వగేరాలు నేనే చూసుకునేదాన్ని. ఇంటికే అకౌంట్ పుస్తకాలు వచ్చేవి, నేను చూసి పెట్టేదాన్ని. ఎప్పుడైనా మనోహర్ ఆఫీసుకు వెళ్లేదాన్ని. రేచల్ నన్ను వెంట తీసుకువెళ్లి మర్యాద చేసేది మనోహర్ పిఎస్గా. వాళ్ళిద్దరూ ఎంత తెలివిగా మెలిగారంటే నాకు ఏమాత్రం అనుమానం కలిగేది కాదు. అయితే నాకొకసారి అంటే మూడేళ్ల క్రితం వాళ్ళిద్దరి సంబంధం చూచాయిగా పొడగట్టింది. ఆయనని నాకే నేను అడగడానికి నా అహం అడ్డొచ్చింది. నీకు అహం ఉందంటే నేను ఒప్పుకోను అన్నాడు గోపాలకృష్ణ. పోనీ నా వ్యక్తిత్వం అడ్డొచ్చిందనుకో. రేచల్ తల్లి చనిపోయినప్పుడు రేచల్ ఒంటరిగా ఉంటోంది, నేను రెండు రోజులు తనతో ఉండొస్తాను అన్నారాయన. రేచల్ని మన ఇంటికి తీసుకొస్తాననో లేక నన్ను తన దగ్గర ఉండి సముదాయించమనో అనకుండా. ఎంతైనా రేచల్కి బాస్ కదా, తాను ఎలా వెళ్ళి ఉందామనుకుంటున్నారు? అంతకంటే దగ్గర సంబంధం ఏర్పడదనుకుంటా ఇద్దరి మధ్య అనిపించింది.
మీ ఇష్టం, మీరు స్వయంగా వెళ్ళుంటే అంత బావుండదేమో అన్నాను. ఆయన నా వంక తేరిపారా చూసి నేను ఎద్దేవగా అనడం లేదని అమాయకంగా అంటున్నానని అనిపించి, వేద, నిజంగా మేమిద్దరం బాస్ పిఎస్ఎల్లాగా అనిపిస్తున్నామా నీకు? ఎప్పుడూ నీకు తట్టలేదా అంతకు మించిన సంబంధం మా ఇద్దరి మధ్య ఏర్పడే అవకాశం ఉందని అన్నారు. లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపాను. తర్వాత చెబుతాను నీకు అన్ని విషయాలు అంటూ వెళ్ళిపోయారాయన. ఏమనుకున్నారో ఏమో, మరుసటి రోజే ఆఫీస్ నుంచి నేరుగా ఇంటికొచ్చేశారు. ఇద్దరం కలిసి టీ తాగాం. రేచల్ దగ్గరికి వెళ్ళారా, ఎలా ఉంది, కాస్త తేరుకుందా అని అడిగాను. పర్వాలేదు, ఈరోజు నేను రానవసరం లేదంది. ఆడవాళ్లు ఏ కష్టం నుంచైనా త్వరగా తేరుకోగలరనుకుంటాను. చాలా ఏళ్లుగా నీతో రేచల్ సంగతి చెబుదామనుకుంటున్నాను. పూర్తిగా విని నువ్వే నిర్ణయించుకో. నేను పెళ్లికి కొద్ది నెలలకు ముందు కంపెనీ పని మీద ప్యారిస్ వెళ్ళాను. ప్యారిస్ చిత్రకళకు చిత్రకారులకు ప్రసిద్ధి కదా. ఒకరోజు సాయంత్రం తీరిగ్గా ఉండి బయటకెక్కడికైనా వెళదామనుకుంటూ నేను బస చేసిన హోటల్ గది తాళాలు ఇవ్వడం కోసం రిసెప్షన్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ ఒక అమ్మాయి నిలబడింది. తనని పరిచయం చేసుకుంటూ, నా పేరు రేచల్, నేను మామ వేసిన చిత్రాల ప్రదర్శన పక్క హాల్లో జరుగుతోంది, చూస్తారా అని అడిగి లోపలికి తీసుకువెళ్ళింది. చిత్రాలన్నీ ఎంతో బాగున్నాయి. తల్లి వీల్ చైర్లో కూర్చునుంది, కీళ్ల నొప్పులట. ఆవిడ వేసిన చిత్రం ఒకటి, రేచల్ వేసింది ఒకటి కొన్నాను. నాతో పాటు రిసెప్షన్ దగ్గరకు వచ్చింది రేచల్. కృతజ్ఞతగా అనుకున్నాను. రిసెప్షన్ దగ్గర నేనిచ్చిన నోటు మార్చి చిల్లర నాకు ఇచ్చింది. చెప్పిన ధర కంటే ఎక్కువ ఇచ్చారంటూ. వాళ్ళు చెప్పిన ధర కంటే కావాలని ఎక్కువ ఇచ్చాను. ఆమె తల్లిని అలా వీల్ చైర్లో చూసి జాలేసి, మీ చిత్రాలు ఇంకా ఎక్కువ ధరే చేస్తాయి అంటూ చిల్లర తీసుకోలేదు నేను. చాలా సంతోషపడింది. మీకు అభ్యంతరం లేకపోతే మీ ఇద్దరూ నాతో డిన్నర్ తీసుకోండి అన్నాను. లోపలికి వెళ్ళి వాళ్ళమ్మని అడిగొచ్చి సరే అంది. మాటల మధ్యలో వాళ్ళమ్మ, రేచల్ తండ్రి అమెరికన్, ఒకసారి మీలాగే వచ్చి నా చిత్రాలు చూసి అమెరికా తీసుకువెళ్ళాడు తనతో పాటు. కానీ వెళ్ళిన కొద్ది కాలానికే క్యాన్సర్తో చచ్చిపోయాడు. అప్పటికి రేచల్ని కడుపుతో ఉన్నాను. అక్కడే పుట్టింది. అక్కడ నన్ను ఆదుకునే వాళ్ళు లేక తిరిగి వచ్చేశాను. ఇక్కడి వాడినే మళ్ళీ పెళ్లి చేసుకున్నాను. కానీ నా జీవితం సాఫీగా సాగలేదు. దాంతో రేచల్కి బతుకంటే ఒకలాంటి భయం ఏర్పడింది. అప్పుడప్పుడు డిప్రెషన్లోకి వెళుతుంది. అమెరికాలో పుట్టింది కనుక రేచల్ అమెరికా సిటిజన్ అని చెప్పింది. డిన్నర్ అయ్యాక నేను లేచి వెళ్తుంటే రేచల్కి కంప్యూటర్ పని తెలుసు, చిత్రకళ మీద జీవనం గడవదని నేర్పించాను. తనకేమైనా మీ కంపెనీలో ఉద్యోగం దొరుకుతుందా అని అడిగింది ఆవిడ. చూస్తాను, నేను వెళ్ళాక రాస్తాను అని కార్డిచ్చి ఆవిడ అడ్రస్ తీసుకున్నాను. మళ్ళీ రెండు నెలల్లోనే నేను ప్యారిస్ వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు రేచల్ నాతో పాటు అమెరికా వచ్చింది. నా పిఎస్గా పని బాగా చేసేది. ఐదారు నెలలకే నేను ఇండియాకు రావడం, నేను చేసుకోవడం గబగబా జరిగిపోయాయి. మనసులో రేచల్కి నేనంటే అంత ఆరాధనాభావం ఉందని నాకు తెలీదు. తను నిద్రమాత్రలు వేసుకోవడానికి కొంత నేను కూడా కారణమే. జీవితకాలం తను నాతో ఉండిపోదామని వచ్చిందట. కానీ హఠాత్తుగా పెళ్లి చేసుకుని రావడం చూసి మనిషి చిన్నాభిన్నమైపోయింది. పైకి మామూలుగా ఉన్నా లోపల మదనపడి డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ వచ్చిందనుకుంటా.
ఒక సాయంత్రం నా ఒళ్ళో అకస్మాత్తుగా తలపెట్టుకుని ఏడ్చింది ఆఫీసులో. నాకు అర్థం కాలేదు. నువ్వు లేందే నేను బతకలేను. నాకు నీ పట్ల ఉన్న ప్రేమని, ఆరాధనని నువ్వు అర్థం చేసుకుంటావనుకున్నాను. ఆ రోజు త్వరలోనే వస్తుందనుకున్నాను. కానీ నువ్వు హఠాత్తుగా పెళ్లి చేసుకుని వచ్చావు. నీ భార్యకు విడాకులిమ్మని నేను అడగను, నన్ను పెళ్లి చేసుకోమని అడగను. కానీ నన్ను నీతోనే ఉండని, లేకపోతే నేను ఏమైపోతానో నాకే తెలీదు అని ఏడ్చింది మళ్ళీ. రేచల్ చవకరకం మనిషిగా నాకు కనపడలేదు. చాలా గంభీరంగా ఉంటుంది అందరి దగ్గర, గొప్ప భావుకురాలు. ఆఫీసులో కూడా వీలు చిక్కినప్పుడల్లా చిత్రాలు గీస్తూ ఉంటుంది. ఆమె చిత్రాలు ఒంటరితనం, దుఃఖం, వేదన నేపథ్యంగా కలిగి ఉన్నట్టుంటాయి. ఆఫీస్ పనిలోనూ టూర్లలోనూ పడి పనిగట్టుకుని రేచల్ వంక చూడలేదు నేను. నిద్రమాత్రలు మింగడానికి ముందు సాయంత్రం ఆమె నాతో తన భావాన్ని చెప్పుకుని ఏడ్చేటప్పుడు చూశాను. మనిషి సగం అయిపోయింది. ఆమెను ఎలా ఓదార్చాలో తెలియలేదు. ఉద్యోగం వచ్చింది కదా, తనకు తగిన వాడినెవరో చేసుకుంటుంది అనుకున్నాను. కానీ ఇలా నా మీదే ప్రేమ పెంచుకుంటుందని తెలుసుకోలేకపోయాను. ఆ రోజు రాత్రే నిద్రమాత్రలు మింగింది. రేచల్ను ఆసుపత్రి నుంచి మన ఇంటికి తీసుకొచ్చిన రాత్రి నుంచి ఇద్దరికీ దగ్గర సంబంధం ఏర్పడిందని చెప్పారు ఆయన. నీకు నిజంగానే మా ఇద్దరి మధ్య లైంగిక సంబంధం ఉందని కూడా తట్టలేదా అని ఇంకా ఆశ్చర్యపోతూనే అడిగారు. పది దేశాలు తిరిగే మగవాళ్ళకి ఎప్పుడైనా చపల చిత్తం రేగి ఎవరితోనో గడిపితే దాన్ని పట్టుకుని ఏడ్చి రాద్ధాంతం చేసే తత్వం కాదు నాది. అది మీలోని ఒక బలహీనత అని ఊరుకుంటాను. అలాంటి వారు భార్యని ప్రేమించరని, విడాకులు పుచ్చుకుంటారని అనుకోను. అలాగే టూర్లకు వెళ్ళినప్పుడు మీరిద్దరూ ఏ సంబంధంలో ఇరుక్కున్నారో అని ఆలోచించి ఆలోచించి మంచమెక్కే రకం కాదు నేను. మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం పెళ్లి వరకు వచ్చిందా అని అడిగాను. లేదు, నువ్వు ఉండగా నేనెలా తన్ని చేసుకోగలను, తను కూడా పెళ్లి చేసుకోమని అడగలేదు అన్నారాయన. నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే రేచల్ని చేసుకుని ఉండేవారా అన్నాను. బహుశా అలా జరుగుండేదేమో అన్నారాయన సాలోచనగా. ఇప్పుడు నేను విడాకులిస్తే మీరిద్దరూ పెళ్లి చేసుకోవచ్చు కదా అన్నాను నేను. ఆ మాట పొరపాటును కూడా అనుకో. నీ మీద ప్రేమ, గౌరవం రెండూ ఉన్నాయి నాకు. రేచల్ కూడా నువ్వంటే ఇష్టం, గౌరవం. మన పిల్లల్ని తన స్వంత పిల్లలుగా చూసుకుంటోంది. నువ్వు విడాకులిచ్చినా నేను రేచల్ని పెళ్లి చేసుకోదలుచుకోలేదు. ఇద్దరు మనసులు కలిసిన వాళ్ళు పెళ్లి అనే బంధం లేకుండా కలిసి జీవించడంలో తప్పేముంది అంటోంది రేచల్ అన్నారాయన. అలా మీరు రేచల్ కలిసి బతకడం మీకు ఇష్టం కావచ్చు, అది నాకు కష్టంగా అనిపించొచ్చు అన్నాను. నన్ను క్షమించు. మొదట రేచల్కే నేనంటే పిచ్చి ప్రేమ అనుకున్నాను. రాను రాను నాకు తనంటే ప్రేమ ఏర్పడింది. నాకు పెళ్ళయిందని, తనని పెళ్లి చేసుకునే అవకాశం లేదని తెలిసి కూడా తను నాపై ప్రేమను చంపుకోలేక, నాకు కూడా తన మీద అలాంటి ప్రేమ ఉందో లేదో కూడా తెలుసుకోకుండా నిరాశతో చావడానికి సిద్ధమైంది రేచల్. నువ్వు చెప్పు వల్లి, నన్నేం చేయమంటావిప్పుడు? నిన్ను పోగొట్టుకోలేను. అలాగని రేచల్ని దూరం చేసుకుంటే తను పిచ్చిదైపోతుంది, లేదా ప్రాణం తీసుకుంటుంది.
తను ప్రేమావేశంలో నిరాశ ఎదురైతే ఏ అఘాయిత్యానికైనా ఒడిగట్టొచ్చు. ఇప్పుడు నిరాశ ఒంటరితనానికి బదులు అందం, ఆనందం తన చిత్రాలకు నేపథ్యంగా ఉన్నాయి. నాకు చిత్రకారుణ్ణవ్వాలని ఉండేది. కానీ రేచల్కున్నంత భావుకత, నైపుణ్యం నాకు లేవు. ఏవో కొన్ని పిచ్చి చిత్రాలు వేసేవాణ్ణి. మహా చెత్తగా ఉన్నాయనిపించి వాటిని చించి పారేశాను. కానీ నాకు చిత్రకళ పట్లున్న ఆసక్తి ఏమాత్రం తగ్గలేదు. అందుకే కంపెనీలో ఎంత పనున్నా ఏ చిత్ర ప్రదర్శనకు వెళ్లకుండా ఉండలేను. ఎంత డబ్బైనా అక్కడి చిత్రం ఒక్కటైనా కొంటాను. మనింట్లో అలాంటి చిత్రాలు ఎన్ని పోగయ్యాయో చూసావుగా. త్వరలో ఒక పెద్ద హాల్ లాంటిది కట్టించి దానిలో వాటినన్నింటినీ భద్రపరచాలనుంది నీ సహకారంతో. అది ఒక చిత్రకళా ప్రేమికుడి వ్యక్తిగత మ్యూజియంలా నువ్వు పిల్లలు కాపాడాలి అన్నారాయన ఉద్వేగంతో. చిత్రాలేంటి, చిత్రకళ మీద పుస్తకాలు కూడా లెక్కలేనన్ని కొన్నారు. వాటిని కూడా దానిలో భద్రపరచొచ్చు. కానీ నాకంటే రేచలే ఆ పని బాగా చేయగలదు. మన మిత్రకు కూడా చిత్రకళ అంటే ప్రాణం. రేచల్, మిత్ర చేపడతారా ఆ బాధ్యత? మీరు చిత్రాలు వేయడం మానేసి ఉండొచ్చు. చిత్రకళని ప్రేమించే గుణం మీలో సజీవంగా ఉంది. నాకు సాహిత్యం అంటే పిచ్చి. అయితే నేను రాయలేను. ఎవరైనా రాస్తే చదివి ఆనందించడమే తెలుసు. మీరు నేలను విడవకుండా ఆకాశాన్ని అందుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. నేను నేల లాంటి దాన్ని. ఆకాశాన్ని అందుకోవాలన్న కోరిక, శక్తి నాకు లేవు. ఇన్నాళ్ళు మీరు నా దగ్గర ఈ విషయం దాచి ఉండాల్సింది కాదు. నేను ఏడ్చి రాద్ధాంతం చేస్తానని ఎలా అనుకున్నారు? ఎలాంటి పరిస్థితినైనా బేరీజు వేసుకుని తట్టుకోగల శక్తి, ధైర్యం నాకున్నాయి. నేను మీ ఇద్దరి ప్రేమకు అడ్డొచ్చేదాన్ని కాదు. రేచల్ ఆకాశం లాంటిది. ఆవిడ్ని అందుకున్నారు మీరు. ఇన్నేళ్లు మీతో కలిసి సంసారం చేసినా మీలోని ఈ కళాతృష్ణ ఇంత లోతైందని నేను గ్రహించలేకపోయాను. అది రేచల్ గుర్తించింది అన్నాను. కవిత్వం చెబుతున్నట్టుగా ఉంది నువ్వు అలా మాట్లాడుతూ ఉంటే. నువ్వు రాయాలనుకుంటే గొప్పగా రాయగలవు, రాయాలనుకో అంతే అన్నారాయన. నేను నవ్వి ఊరుకున్నాను. ఆ రోజు నుంచి నేను ఆయన స్నేహితులుగా మిగిలాం. భార్యాభర్తల సంబంధం తెగిపోయింది. కాగితం మీద విడాకులు లేకపోయినా రేచల్కి అతనితో జీవిస్తే అదే మహాభాగ్యం, అదే జీవితం అనుకుంది. నేను ఆయన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. ఆయన నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, తనకు సరిపడతానని. మాది బేరీజుల వ్యవహారమే కానీ ప్రేమ వ్యవహారం కాదు. ఆయన్ను పెళ్లి చేసుకుని ఆయనకు అన్ని విధాలా సహకరిస్తూ వచ్చాను. ఆయన సంపర్కంలో ఇద్దరు పిల్లల తల్లినయ్యాను. కంపెనీ వ్యవహారాల్లో కూడా భాగస్వామినయ్యాను. ఇప్పుడు నాకు యాభై ఆరు ఏళ్ళు, ఆయనకు అరవై ఏళ్ళు, రేచల్కు యాభై ఉంటాయేమో. తండ్రి కోసం అల్లాడిన రేచల్, భద్రత లేకుండా బాధలు పడ్డ రేచల్, తనకంటే పదేళ్లు పెద్దవాడైన మనోహర్ తాను తన తల్లి వేసిన చిత్రాలు కొని వారిపై ఆర్ద్రత చూపేసరికి తన వ్యక్తిత్వాన్ని, సర్వస్వాన్ని ఆయనకు అప్పగించింది. ఇన్నేళ్లు కలిసి కాపురం చేసిన నేను ఆయనకు భార్యగా నా విధులు నిర్వర్తించానే కానీ అంతటి ప్రేమను, ఆరాధనను పెంచుకోలేదు. నా వ్యక్తిత్వాన్ని నేను విడనాడలేదు. ఇక్కడ ఎప్పటినుంచో కంపెనీ పెడదామనుకున్నారాయన. ఇప్పటికి జరిగింది. అన్నీ కలిసొచ్చాయి. నేను ఇక్కడికి వచ్చేశాను. పిల్లలిద్దరి పేరున పెట్టారు ఈ కంపెనీ అంది.
న్యూజెర్సీ కంపెనీతో నీకేమీ సంబంధం లేదా? అడిగాడు గోపాలకృష్ణ. సగభాగం నాది, మిగతా సగం రేచల్ది, మనోహర్ది. రేచల్ కూడా పిల్లలున్నారా? మిత్ర మైత్రాలు మా ఇద్దరికి. నిజానికి మా పిల్లలిద్దరికీ నాకంటే రేచల్ దగ్గరే ఎక్కువ చనువు. మా మిత్ర రేచల్ దగ్గర చిత్రలేఖనం నేర్చుకుంటోంది కూడా. దాన్ని క్రితం సారొచ్చినప్పుడు చూసావుగా, తండ్రి పోలిక, అలవాట్లు, లక్షణాలు ఆయనవే. ఇక మైత్ర నాలాగా ఉండడమే కాకుండా పుస్తకాల పురుగు. కనపడిన పుస్తకమల్లా చదువుతాడు. ఇద్దరు పిల్లలు తరచూ కంపెనీకి, ఆఫీస్కి పోయి రేచల్ తెప్పించి పెట్టే ఐస్ క్రీం వగేరాలు మెక్కొస్తూ ఉంటారు. ఫ్రెంచ్ వాళ్ళ వంటకాలు బాగుంటాయి. నేను ఇక్కడికి వచ్చేసినప్పటి నుంచి రేచలైనా మా ఇంటికి రావాలట, లేకపోతే వాళ్ళైనా రేచలింటికి పోవాలట. నువ్వు నిజంగా అమాయకురాలు వేద. అన్నేళ్లుగా పసిగట్టలేని వాళ్ళిద్దరి సంబంధం మా కాత్యాయని ఫోటో చూడగానే పసిగట్టేసింది. ఆవులిస్తే పేగులు లెక్కపెట్టగలదు అన్నాడు గోపాలకృష్ణ. నిజమే గోపాల్, వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న వ్యవహారం ఆఫీసులో అందరికీ తెలుసుననుకుంటాను. అయితే అక్కడ ఇలాంటి వాటిని గురించి ఎవరూ ఎక్కువ మాట్లాడరు. అన్నేసి గంటల తరబడి కలిసి పనిచేసి రాత్రి పగలు అనక టూర్లలో వెంటుండి కంపెనీ ఆంతరంగిక విషయాలు చూసుకుంటూ ఉండే స్త్రీతో, అందులోనూ రేచల్ లాంటి అందగత్తే భావుకురాలి ఆకర్షణలో పడి సంబంధం పెట్టుకోకపోతే ఆశ్చర్యపడాలి. కానీ ఇద్దరూ దగ్గరైతే ఆశ్చర్యపడనక్కర్లేదు. నీలా ఎందరూ ఆలోచించగలరు అన్నాడు గోపాలకృష్ణ. టైం చూసుకుని గబుక్కుని లేచి, వేద చూసావా టైం ఎంతయిందో? మనం భోజనానికి కూర్చుని గంట అయింది, చేతులు ఎండిపోయాయి, పద చేతులు కడుక్కుందాం అన్నాడు. వాష్ బేసిన్ దగ్గరలో మళ్ళీ ఆ ముగ్గురి ఫోటో. అతడికి ఒక్కసారిగా వేద మీద ఎక్కడలేని జాలి పుట్టుకొచ్చింది. అంతలోనే భర్తని, అతడి బలహీనతల్ని అర్థం చేసుకోగలిగిన భార్యని పొందిన మనోహర్ గొప్ప అదృష్టవంతుడు అనుకున్నాడు. గోపాలకృష్ణతో బయట వరకు వెంటొచ్చి పంపుతూ, ఇది కేవలం మనిద్దరి మధ్య ఉండాలి, కాత్యాయనికి కూడా చెప్పొద్దు. అనవసరంగా ఎవరూ నేను భర్త చేత వంచించబడ్డానని జాలి చూపడం భరించలేను. అది కాకుండా నేను వంచించబడలేదు, కాకపోతే మొదటే చెబితే బావుండేదనిపించింది అంది వేదవల్లి. మనోహర్ చేసింది కరెక్టే. అప్పుడే చెబితే నువ్వింకా అప్పటి వయసులో ఎలాంటి నిర్ణయం తీసుకునేదానివో, ఇప్పుడున్నంత జీవితానుభవం అప్పుడుండేది కాదు కదా. మనోహర్ చాలా తెలివైనవాడు, అదృష్టవంతుడు. రేచల్ వల్ల నువ్వు అతడి జీవితం నుంచి వెళ్ళిపోలేదు. ఏమైనా వేద, నాకు చాలా బాధగా ఉంది. ఏ స్త్రీ అయినా భర్త మరొకరితో అంతటి దగ్గర సంబంధం పెట్టుకున్నాడంటే సహించలేదు సామాన్యంగా. భర్త మీద ఆధారపడి బతుకుతుంది కనుక. అలా కొట్టిపారేయకు. నువ్వు బాగా చదువుకున్నదానివి, నీ కాళ్ల మీద నువ్వు నిలబడగల శక్తున్నదానివి. అయినా నువ్విది సహిస్తున్నావు. ఒక సంగతి మర్చిపోతున్నావు గోపాల్. నాకు ఇద్దరు పిల్లలున్నారు. వాళ్ళిద్దరూ తండ్రి పట్ల విముఖత పెంచుకోకూడదు. పిల్లలు సామాన్యంగా ఇలాంటి సందర్భాల్లో తల్లి పక్కనే చేరతారు, తల్లి మీద జాలి పడతారు. నాకు వాళ్ళ జాలొద్దు, తండ్రి మీద విముఖత రాకూడదు. అంత ప్రేమగా చూస్తున్న రేచల్ మీద వాళ్ళు ద్వేషం పెంచుకోకూడదు. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. గోపాల్, నువ్వు కారెక్కు. అనవసరంగా బయట నిలబెట్టి మరీ సోది మొదలుపెట్టాను. నువ్వు బాధపడద్దు, జాలి పడద్దు. నాకెంతో తెరిపిగా హాయిగా ఉంది.
భారతం అనేది గొప్ప బాధ్యతతో కూడింది. ఆ బాధ్యత తప్పింది అంటూ నవ్వేసింది గలగల.